క్రైస్తవులు అంటే క్రీస్తును కలిగి ఉన్నవారు, క్రీస్తును పోలి జీవించేవారు, క్రీస్తును తమ ద్వారా ఇతరులకు చూపించేవారు, క్రీస్తు సువార్తను ప్రకటించిన విధంగా దేవుని రాజ్య సువార్తను ప్రకటించేవారు, క్రీస్తు ఇచ్చిన గ్రేట్ కమిషన్ అనే గొప్ప ఆజ్ఞను శిరసావహించేవారు, తారతమ్య భేదాలు లేకుండా, తరతమ భేదాలు లేకుండా సువార్తను ప్రకటించేవారు. క్రైస్తవులు అంటే సంఘములోని అంగములు, అంటే విశ్వాసులు క్రీస్తు అనే శరీరములోని అవయవాలు. సంఘము అనే క్రీస్తు శరీరము యొక్క ప్రధాన బాధ్యత సువార్తను ప్రకటించి అనుదినము సంఘములో విశ్వాసులను చేర్చుట. కావున సంఘ సభ్యులముగా మన బాధ్యత సువార్త ప్రకటన. సువార్త ప్రకటన బాధ్యత నాది కాదు అని ఎవరైనా అనుకుంటున్నారంటే దేవుడు మనకిచ్చిన బాధ్యతను ఇంకా తెలుసుకొనలేదని గుర్తించాలి. ఒకవేళ తెలిసి ప్రకటించకపోతే బాధ్యతను విస్మరిస్తున్నామని గుర్తించాలి. ప్రతి క్రైస్తవుని కనీస బాధ్యత సువార్త ప్రకటన. సువార్త ప్రకటించుటను సంఘముతో కలిసి ప్రకటించవచ్చు. వ్యక్తిగతంగా కరపత్రికలు సాక్ష్యం పంచుకొనుట ద్వారా చేయవచ్చు. మనము ఆలోచిస్తే ఇంకా అనేక మార్గాలు కనిపిస్తాయి. అవకాశాలను బట్టి వ్యక్తిగత సువార్తను సంభాషణల ద్వారా అందించవచ్చు. మరి మనం సువార్తను ప్రకటిస్తూ ఉన్నామా? ఈ ప్రశ్న మనకు కొంత నొప్పి కలిగించవచ్చు. కానీ ఈ ప్రశ్న తప్పనిసరిగా దేవుడు లెక్క చూచుకునే ప్రశ్న, దేవుని వద్ద ఎదుర్కొనే ప్రశ్న, విధిగా మన వద్ద సమానం సమాధానము ఉండవలసిన ప్రశ్న. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదకొండు నుండి ఇరవై ఆరు వచనాలలోని మీనాల ఉపమానాన్ని గమనిస్తే ప్రభు ఒక్కొక్కరికి ఒక మీనా లెక్కన పది మందికి పది మీనాలు ఇచ్చాడు. ఆ సమానంగా క్రైస్తవులమైన మనందరికీ ఇచ్చిన ఆ మీనా రక్షణ సువార్త అంటే యేసు ప్రభువారి మరణ, భూస్థాపన, పునరుద్ధానముల ప్రకటన. ఈ ఉపమానము ఈ ఉపమానంలో వ్యాపారము చేయుట అంటే సువార్తను ప్రకటించి ఆత్మలను సంపాదించుట. ముగింపులో తన వద్దకు పిలుచుకొని లెక్క చూచుకుంటాడు ప్రభువు. ముగింపులో లెక్క అప్ప చెప్పవలసి ఉంటుంది. గమనించండి, క్రైస్తవులమైన మనకు అతి ప్రధానమైన ఆజ్ఞ సువార్త ప్రకటన లేదా గ్రేట్ కమిషన్ అని మనం గ్రహించామా? రెండు, మనకు అతి ప్రధానమైన ఆజ్ఞ సువార్త ప్రకటనని బోధిస్తున్నామా? మనకు అతి ప్రధానమైన ఆజ్ఞ సువార్త ప్రకటనని ప్రకటిస్తూ ఉన్నామా? ప్రభువు బోధించమని చెప్పిన ఆత్మ తీవ్రతతో, ఆత్మ ఆత్మల దాహంతో మనం ప్రకటిస్తూ ఉన్నామా? సువార్తను ప్రకటిద్దాం, గొప్ప ఆజ్ఞను శిరసావహిద్దాం. God bless you. Thank you.